హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి వాళ్ళు వెళ్లే దారిలో అమ్మవారు అగ్ని మంటలు వచ్చేలా సృష్టిస్తారు. ఇక కారు దిగి ఆ మంటలు చూస్తూ పొలిమేర వరకు వచ్చాం, కానీ ఇలా మంటలు అడ్డుగా వచ్చాయంటే మనం తప్పు చేస్తున్నాము అనే కదా అర్థం అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక అంతలో అర్చన కూడా ఏదో శక్తి మనల్ని ఆపుతుంది అని అనిపిస్తుంది అని అంటూ ఉండగా వేదవతి మాత్రం పంచభూతాలు అడ్డు వచ్చినా మనం ఏదో రకంగా ఊళ్ళోకి వెళ్లాల్సిందే అని చెప్తూ ఉండగా అవునత్తయ్య గారు మనం అస్సలు తగ్గకూడదు అని నిహారిక అంటుంది. ఇక వసంత ఊళ్ళోకి వెళ్ళడానికి ఇదొకటే దారి కాదు కదా, నాలుగు వైపుల నుంచి నాలుగు దారులు ఉంటాయి, వేరే దారి నుంచి వెళ్ళిపోదాం అని అంటూ ఉండగా అవును గ్రాని అని శౌరి అంటుంది. అరే ఏరికి ఎదురెళ్తున్నట్టు మనం ప్రమాదానికి ఎదురెళ్తున్నాం, ఇది అవసరమా వేదా అని ప్రసాదరావు అడుగుతుంటాడు. ఇక శౌర్య మాత్రం ఎందుకు భయపడుతున్నారు తాతయ్య, డైరెక్ట్ గా వేరే దారిలో వెళ్దాం పదండి అని శౌర్య అనటంతో అందరూ కారెక్కండి అని వేదవతి ఆర్డర్ వేసినట్టు చెప్తూ ఉంటుంది. దాంతో అందరూ సైలెంట్ గా కారెక్కి అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి వేరే దారిలో వెళ్తూ ఉంటారు. మరోవైపు పల్లెటూరులో వేదవతి అమ్మవారిని ముక్కుపుడకని తీసుకొస్తుందని సంబరాలకి అన్ని ఏర్పాటు చేసి డ్రమ్ములు వాయిస్తూ చాలా హ్యాపీగా డాన్సులు చేస్తూ ఉంటారు. ఇక వేదవతి వాళ్ళు వేరే రూట్ లో వెళ్తూ ఉండగా అక్కడికి చాలా పాములు వచ్చి అడ్డుగా నిలబడతాయి. చూసిన ప్రసాదరావు శ్రీకర్ పాములురా చూడు అని ప్రసాదరావు చెప్పడంతో ఇక అందరూ కూడా కారు దిగి చూసి అరే ఏంటి పాములు, పెద్ద పెద్ద పాములు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఆ పాములు చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక అర్చన మాత్రం నాగమ్మ తల్లి చివరికి నువ్వు రావాల్సి వచ్చిందా అని మనసులో అనుకుంటూ ఉండగా అమ్మా మనం ఇంకా ముందుకి మొండిగా వెళ్ళకూడదు అని శేఖర్ చెప్తూ ఉండగా మీరు చేస్తుంది తప్పు అని మూడో హెచ్చరికలా లేదు అని అర్చన అడుగుతూ ఉండగా అవునమ్మా అలాగే అనిపిస్తుంది అని ప్రసాదరావు అంటాడు. ఆ అసలు ఏం కాదు, కర్ర తీసుకొని నలిగిస్తే అవే పోతాయి అని కిట్టు అంటాడు. సాహస వీరుడువా అయితే ఆ పనేదో నువ్వే చెయ్యి అని పెద్దరాజు చెప్తూ ఉండగా చేస్తాను అని చెప్పేసి కర్ర తీసుకురావడానికి కృష్ణ వెళ్తూ ఉండగా ఒరే కృష్ణ వద్దురా అని ప్రసాదరావు శ్రీకర్ ఎంత చెప్తున్నా కూడా వినకుండా కృష్ణ కర్ర తీసుకుని ముందుకు వెళ్తూ ఉండగా కృష్ణ మరీ ముందుకు వెళ్ళకు అని నిహారిక కూడా హెచ్చరిస్తూ ఉండగా ఏం కాదు బంగారం నేను చూసుకుంటాను కదా అని కృష్ణ అంటాడు. వద్దురా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మనం మరో దారిలో వెళ్దాం, నువ్వు వెనక్కి రా కృష్ణ అని వేదవతి చెప్తూ ఉంటుంది. మనం ఏ దారిలో వెళ్ళినా దైవం ఈ విధంగానే ఆపుతుంది అనిపిస్తుంది అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇక అయినా కూడా కృష్ణ ఎవరి మాట వినకుండా కర్ర తీసుకుని వాటిని కొట్టడానికి ముందుకు వెళ్లి కర్ర అలా ఎత్తగానే అన్ని పాములు కూడా ఒకేసారి బుసలు కొడుతూ ముందుకు వస్తూ ఉంటాయి. దాంతో కర్ర అక్కడ పడేసి అందరూ పారిపోండి పారిపోండి అని కృష్ణ పరిగెత్తుతూ ఉండగా కృష్ణ వెనకాలే అందరూ కూడా పారిపోతూ ఉంటారు. వాటి నుంచి తప్పించుకోవడానికి అందరూ తలా ఒక దిక్కున పరిగెత్తుతూ ఉంటారు. అయినా కూడా అందరినీ ఆ పాములు తరుముతూ ఉంటాయి. వేదవతి అయితే ఆ దొంగ విగ్రహం పట్టుకొని పరుగులు పెడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా తప్పించుకొని వేదవతి దగ్గరికి చేరుకుంటారు. ప్రసాదరావు మాత్రం తప్పించుకోలేక ఆ పాము తరుముకుంటూ వెళ్తూ ఉండటంతో ఒక చోట పడిపోతాడు. ఇక ఆ దృశ్యాన్ని చూసిన వేదవతి ఫ్యామిలీ మొత్తం కూడా షాక్ అవుతూ ఉంటారు. ప్రసాదరావు పడిపోగానే చుట్టూ పాములన్నీ చేరి బుసలు కొడుతూ ఉంటాయి. ఇక వేదవతి ఏమండి అని పిలుస్తూ తన చేతిలో ఉన్న దొంగ విగ్రహం కింద పడిపోగానే చెట్టుల్లోనే మెరుపు లాంటిది వచ్చి మాయమైపోతూ ఉంటుంది. ఆ నకిలీ ముక్కుబుడక కూడా మాయమైపోతుంది. అది చూస్తూ ఉన్న వేదవతి ఫ్యామిలీ అంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి ఘోరం, ఇలా జరిగిందేంటి అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక ప్రసాదరావుని ఆ పావులన్నీ కూడా కలిసి ఒకేసారి బుసలు కొడుతూ అవటానికి ముందుకు వెళ్తూ ఉండగా ప్రసాదరావు భయంతో వణికిపోతూ కళ్ళు మూసుకొని పెద్దగా అరుస్తూ ఉంటాడు. అంతలో వేదవతి ఫ్యామిలీ మొత్తం కూడా షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉండగా ఇక కరుస్తి అనుకునే సమయానికి అర్చన అడ్డుగా వెళ్ళి వాటికి దండం పెడుతూ వద్దని వెళ్ళిపోమని సైగ చేస్తూ ఉంటుంది. దాంతో ఆ నాగమ్మ తల్లి స్వరూపాలన్నీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి.